మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
అందరికీ నమస్కారం. దాదాపు అన్ని అంశాలు కమిషనర్ జీడబ్ల్యూఎంసీ గారు, తర్వాత డీసీ గారు కూడా కవర్ చేశారు. ఈరోజు ఈ సమావేశంలో I welcome Honourable MLA West Shri Naini Rajender గారు, కమిషనర్ జీడబ్ల్యూఎంసీ గారు, ఆల్ కార్పొరేటర్, లోకల్ కార్పొరేటర్ గారు, ఆల్ అఫీషియల్స్, అందరికీ నమస్కారం. సో ప్రతి వార్డ్, హన్మకొండ జిల్లాలో ప్రతి వార్డ్, ప్రతి గ్రామంలో కూడా December 28 to January 6 వరకు డైలీ కౌంటర్స్ నడుస్తున్నాయి. మనం ఫస్ట్ డే నుంచి మన జిల్లాలో ఫామ్స్ ఇచ్చాము. ఇప్పుడు కూడా డైలీ డిమాండ్ ప్రకారం ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో కూడా ఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫామ్ షార్టేజ్ అయితే ఎక్కడ కూడా లేదు. సో నా ఒక్కటే రిక్వెస్ట్ ఏమంటే, బయట నుంచి ఫామ్స్ తీసుకోకండి, పర్చేస్ చేయకండి. మన అడ్మినిస్ట్రేషన్ నుంచి ఫ్రీగా ఫామ్స్ డిస్ట్రిబ్యూషన్ నడుస్తుంది కాబట్టి దాంట్లో ఏమీ డౌట్ లేదు. ఏది ఫామ్స్ కావాల్సినా మన కౌంటర్ దగ్గర ఇచ్చేస్తారు. ఫస్ట్. సెకండ్, మన దగ్గర హెల్ప్ డెస్క్, ప్రతి క్యాంప్ లో కూడా హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశాము. హెల్ప్ డెస్క్ అంటే మీరు ఫామ్స్ ఫిల్ చేసిన 3-4 పేజ్ ఫామ్ ఉంటుంది. సో ఈ ఫామ్స్ లో కరెక్ట్ డీటెయిల్స్ మీరు రాయాలి. ఇవి మీ ration card details, Aadhaar card details, current bill details, అవన్నీ చాలా డీటెయిల్స్ ఉన్నాయి. అందుకే మీకు టైం ఇస్తున్నాము. డిసెంబర్ 28 నుంచి ఫామ్స్ ఇచ్చుకుంటూ మీరు జనవరి 6 వరకు ఏ రోజు కూడా సబ్మిట్ చేసుకోవచ్చు. కానీ కరెక్ట్ డీటెయిల్స్ తో సబ్మిట్ చేయండి. ఏ డౌట్ ఉన్నా మా హెల్ప్ డెస్క్ వాళ్ళు మీ అందరికీ హెల్ప్ చేస్తారు. ఇక్కడ ప్రతి క్యాంప్ లో కూడా సీనియర్ జీడబ్ల్యూఎంసీ కార్పొరేషన్ అఫీషియల్స్ ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ ఉన్నారు, కరెంట్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ ఉన్నారు. దాదాపు ఆల్ అఫీషియల్స్ కూడా ప్రతి క్యాంప్ లో ఇవి అన్ని డేస్, 8 వర్కింగ్ డేస్ వరకు ఉంటారు. ఏమి హరిబరి లేదు, టెన్షన్ లేదు. కానీ మీరు కరెక్ట్ డీటెయిల్స్ మీరు ఇస్తే, మీరు అన్ని ఫామ్స్ ఇచ్చిన తర్వాత మేము ప్రభుత్వ డైరెక్షన్స్ ప్రకారం తర్వాత కంప్యూటరైజ్ చేస్తాము, డిజిటైజ్ చేస్తాము. అప్పుడు డిజిటైజ్ చేస్తున్నప్పుడు ఇవన్నీ తప్పు డీటెయిల్స్ తో ప్రాబ్లం వస్తుంది. అందుకే మీరు కరెక్ట్ చెక్ చేసుకొని మీ forms before January 6th submit చేయండి. ఇంకా ప్రతి క్యాంప్ లో sufficient number of counters, disability, persons with disability, మేము వికలాంగుల కోసం స్పెషల్ కౌంటర్స్, లేడీస్ కోసం స్పెషల్ కౌంటర్స్, అవి అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ క్యాంప్ లో ఏ చిన్న ఇబ్బంది ఉన్నా మా సీనియర్ ఆఫీషియల్స్ ఉంటారు, మీరు అక్కడ మీరు చెప్పుకోవచ్చు, వాళ్ళు కూడా సాల్వ్ చేస్తారు. సో మేము అందరూ కూడా అన్ని ఇన్స్పెక్షన్ చేస్తున్నాము, చూస్తున్నాము. సో జనవరి 6th వరకు మీరు మీ ఫామ్స్ కరెక్ట్ ఫామ్ లో అందరికీ ఇవ్వండి. సో అందరికీ thanks and all the best till January 6th. Thank you.
మీరు జరగండి సార్, కొంచెం కొంచెం జరగండి.
దరఖాస్తు స్వీకరణకు సంబంధించిన కార్యక్రమంలో దరఖాస్తు ఫారంని లబ్ధిదారుల వద్ద నుంచి తీసుకోవడానికి ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఓకే, గౌరవ ఎమ్మెల్యే గారు మరియు కలెక్టర్ గారు, కమిషనర్ గారు దరఖాస్తు ఫారంలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని యథావిధిగా నిర్వహించవలసిందిగా మన